ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
We want C M, C M, C M. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? We want, we want, we want, we want.
ఇల్లు అమ్ముకుంటే, భూములు అమ్ముకొని హైదరాబాద్ ప్రాంతంలో మూసీ పరివాహక ప్రాంతాల్లో కొందరు షాపులు పెట్టుకున్నారు, అట్లా కొందరు కార్ఖానాలు పెట్టుకున్నారు, కొందరు ఇల్లు కట్టుకున్నారు. వీళ్ళందరి
అందరికి నమస్కారము. హైడ్రా అని ఒక ముసుగు రేవంత్ గారు తెరిచి ఇలా ఒక డైనోసార్ లెక్క పేదల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాము, ముసంబలకు మూసి పరివాహక ప్రాంతాల్లో చాలా మంది పేదవాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి ఏదో ఒక ఆశ చూపించి, డబల్ బెడ్రూమ్ ఇస్తామని ఆశ చూపించి, వాళ్ళ జీవనోపాధ్యాయులు కానీ, మా దగ్గర ఉన్న అంబర్పేట డివిజన్లో ఇక్కడ ఉన్నాయన్ని చికెన్ షాపులు, మరి మామూలు చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి. వాళ్ళ జీవనోపాధి ఎట్లా అని మేము ఇలా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. కాబట్టి ముందుగా వాళ్ళకు జీవనోపాధి ఎక్కడైనా వాళ్ళకు ఆ షెడ్లు ఏర్పాటు చేయడానికి స్థలం చూపించి, తర్వాత వాళ్ళకు మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తారో లేకపోతే వాళ్ళకి ఏం చేస్తారో చేయండి. కాబట్టి దీన్ని మన రేవంత్ రెడ్డి గారు గమనించి కొద్దిగా ఇది చేసి పాపం గరీబ్ వాళ్ళకు ఇది చేయాలని చెప్పి కోరుచున్నాం.